అందరికీ నమస్తే అండి. Welcome to our channel Dharani's life. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను షోడశ సోమవార వ్రత పూజ గురించి వీడియో చేస్తున్నానండి. ఈ షోడశ సోమవారం పూజ చాలా శక్తివంతమైనది అండ్ మహిమాన్వితమైన పూజ అండి. ఈ పూజ పదహారు వారాలు నియమ నిష్టలతో చేసుకోవాలండి. పదహారు వారాలు కూడా పుట్టమన్నుతో చేసిన శివలింగాన్ని పూజించాలండి. ప్రతి వారం కొత్తగా తయారు చేసిన శివలింగాన్ని పూజించాలండి. ప్రతి వారం మట్టితో కొత్తగా శివలింగాన్ని చేసుకోవాలి. ఈ పదహారు శివలింగాలు అయిన తర్వాత పదిహేడో వారం ఈ శివలింగాలన్నిటినీ పెట్టి పూజ చేసి పదిహేడో వారం జలంలో, నీటిలో ఎక్కడైనా కలపొచ్చండి. ఈ పూజ చే ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను నా లైఫ్లో చాలా చేంజెస్ చూసా అండి. ఈ పూజ ఎలాంటి సమస్యల్లో ఉన్నా అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ షోడశ సోమవారం పూజ వచ్చేసి మార్కండేయ పురాణం నుండి వచ్చిందండి. ఈ పూజని ఏ సోమవారం అయినా మొదలు పెట్టవచ్చు. ఈ మొదలు పెట్టిన వారం నుంచి పదహారు సోమవారాలు ఈ పూజను చేసుకోవాలండి. ఈ పూజకు కావాల్సినవి పూలు, పండ్లు, నైవేద్యం, గోధుమ నూకతో గోధుమ రవ్వతో చేసిన నైవేద్యం సమర్పిస్తారండి ఈ పూజకి. కొబ్బరికాయ, మట్టితో చే చేసిన శివలింగం, బత్తులు, ధూపం, కర్పూరం, ఇలా పూజకు కావాల్సినవన్నీ ముందే సమకూర్చుకోవాలి. ఈ పూజ స్టార్ట్ చేసే ముందు గణపతికి పూజ చేసుకోవాలండి. మొదటగా గణపతికి పూజ చేసుకున్న తర్వాత శివుడికి, శివలింగానికి పూజ చేసుకోవాలి. గణపతికి, శివుకి శివుడికి ఆచమనం సమర్పించాలండి. అంటే వాటర్తో, అక్షింతలతో అండ్ పూలతో ఆచమనం చేసుకోవాలి గణపతికి, శివుడికి. గణపతి పూజలో గణపతికి ఆచమనం సమర్పించుకోవాలి. దాని తర్వాత షోడశోపచార పూజ చేసేటప్పుడు శివలింగానికి జలంతో, పూలతో, అక్షింతలతో ఆచమనం సమర్పించుకోవాలి. అంగపూజ చేసుకోవాలండి. అంగపూజకి మంత్రాలు ఉంటాయి. అది షోడశ సోమవారం వ్రత పూజా విధానం ఒక బుక్ దొరుకుతుందండి. ఆ బుక్లో అంగపూజ, శివ అష్టోత్తరము, పూజా విధానము, పూజ ఎలా చేసుకోవాలో ఆ బుక్లో ఉంటుందండి. ఆ బుక్ ఎక్కడైనా ఏ పూజా స్టోర్లో అయినా మీకు దొరుకుతుంది. అంగపూజ తర్వాత ఏ శివ అష్టోత్తరమైనా చదువుకోవచ్చండి. తర్వాత మనం చేసుకున్న ప్రసాదము, పండ్లు అన్నీ నైవేద్యంగా సమర్పించాలండి. ఒకవేళ పూజని వ్రతంలా చేసుకుంటున్నట్లయితే అర్ఘ్య ప్రదానం అనేది చాలా ముఖ్యమైనదండి. అర్ ఈ పూజకి వ్రతంలా చేసుకుంటుంటే అర్ఘ్యాలు, వాయనాలు తప్పకుండా ఇవ్వాలండి. ఈ అర్ఘ్య ప్రదానంలో ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలండి ఖచ్చితంగా. మూడు పరమేశ్వరుడికి ఇవ్వాలి, ఒకటి పార్వతీకి, ఒకటి గణపతికి, ఒకటి కుమారస్వామికి, ఒకటి నందికి, ఒకటి చండీశ్వరుడికి ఇవ్వాలండి. ఇలా ఎనిమిది అర్ఘాలు కంప్లీట్ చేసిన తర్వాత వాయినాలు ఇవ్వాలండి తప్పకుండా. అంటే తాంబూలాలు ఇవ్వాలి. ముత్తైదులకి తాంబూలాలు వాయనం రూపంలో ఇచ్చేయాలి. ఒకవేళ వ్రతంలా కాకుండా నార్మల్ పూజలాగా చేసుకుంటుంటే అంగపూజ, శివ అష్టోత్తరం చదువుకొని ధూపదీప నైవేద్యాలతో పూజను సమాప్తం చేయొచ్చండి.
కలశారాధన ఉన్న వాళ్ళు కలశారాధన చేసుకొని పూజ చేసుకోవచ్చండి. కలశారాధన లేని వాళ్ళు కలశారాధన చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. నేను ఈ పూజ ఆల్రెడీ మొదలు పెట్టేశానండి. నాది ఆరు వారాలు కంప్లీట్ అయింది. నేను ఏడో వారం పూజ చేసుకుంటున్నాను ఈ వారం. ఈ షోడశ సోమవారం వ్రత పూజలో ఐదు కథలు ఉంటాయండి. ఈ కథలు ఐదు కథలు ప్రతి వారం వినవచ్చు, చదువుకోవచ్చండి. చదవగలిగే వాళ్ళు ఉంటే చదువుకోవచ్చు, లేదా వినవచ్చు. మీకు యూట్యూబ్లో ఎక్కడైనా మీకు కథలు పెట్టే ఉంటారు, అవి వినవచ్చు, చదువుకోవచ్చండి. ఈ కథలలో ఈ పూజ గురించి, ఎంత శక్తివంతమైన పూజ అనేది అండ్ ఈ పూజ ఎలా పుట్టింది అనే దాని గురించి ఉంటదండి ఈ ఐదు కథలలో. ఈ షోడశ సోమవారం పూజ శివుడికి అత్యంత ప్రీతికరమైన పూజ అండి. పదహారు వారాలు నియమనిష్టలతో శివుడిని కొలిస్తే ఆయన మనమేమి కోరుకున్నా కాదనకుండా చేస్తాడండి. తప్పకుండా మన కష్టాల బారి నుంచి బయటపడేలా చేస్తాడు. ఇలా శివయ్యను ప్రతి వారం పదహారు సోమవారాలు చక్కగా ఆరాధన చేసుకోవాలండి. ఇది ఈ రోజుటి వీడియో అండి. దీంతో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, నాకు అంతగా తెలియకపోవచ్చు. నేను ఎక్కడైనా విన్నది కానీ తెలుసుకున్నది కానీ మాత్రమే మాట్లాడాను. ఒకవేళ తప్పులు చెప్పినా, ఒకవేళ తప్పులు ఉన్నా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.
వీడియోని చివరి వరకు తప్పకుండా చూసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది, నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను. Thank you.